Ram Talk కి తిరిగి స్వాగతం. మనం పహల్గామ్ లాంటి సంఘటనలు జరిగినప్పుడు అత్యంతగా చలించిపోతాం. ఇంత దారుణాతి దారుణం జరిగిందనుకుంటున్నాం. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, అటువంటి ఘటనలు జరగకుండా సెక్యూరిటీ ఏజెన్సీసు ఎన్నింటినో ముందుగా పసిగట్టి వాటిని ఛేదిస్తూ ఉంటారు. దురదృష్టవశాత్తు మన తెలుగు రాష్ట్రాల్లో తెలుగు మీడియా వీటిని వివరంగా ప్రజలకు చెప్పటానికి ప్రయత్నం చేయదు. అది జరిగినప్పుడే, అమాయకులు బలైనప్పుడే దాని గురించి ఊదరగొడతా ఉంటారు. అటువంటిదే నిన్న ఢిల్లీ పోలీసులు ఓ పెద్ద కుట్రని భగ్నం చేశారు. ఇస్లామిక్ ఉగ్రవాదులు ఎంత ప్లాన్ చేశారంటే వాళ్ళు, ఇది అంటే ఈ తరహావి ఎన్ని జరుగుతున్నాయండి. మొన్న ఇటీవల కాలంలోనే గుజరాత్లో ఏటీఎస్ వాళ్ళు అల్ ఖైదా మాడ్యూల్ని బహిర్గతం చేశారు. నిన్న ఢిల్లీలో జరిగింది. దీన్ని వాళ్ళు రెండు రకాలుగా ప్లాన్ చేశారు. ఒకటి, దాన్ని అట్రాక్ట్ చేయటం కోసం ఒక ఖిలాఫత్ మోడల్ అని ఒకటి పెట్టుకున్నారు. అంటే ఏంటి, ఇస్లాం రాజ్యం కావాలి అని కోరుకునే వాళ్ళనందరినీ, అభిమానులందరినీ దాంట్లో గ్రూపులుగా చేర్చుకుంటారు. ఇప్పటికీ ఈ గ్రూపులో 35-40 మంది చేర్చుకున్నారు వాళ్ళ మాడ్యూల్లో నేను చెప్పేది. అందులో కొంతమందికి జిహాదీల కిందకి మార్చుకుంటారు వాళ్ళకి. అటువంటి వాళ్ళు ఇప్పటికీ ఈ గూఢచారి సంస్థ ఢిల్లీ పోలీసులు గుర్తించింది 11 మందిని. అందులో 5 మందిని అరెస్ట్ చేయటం జరిగింది. ఇందులో కింగ్ పిన్ను ఒక Ashhar Danish Ranchi లో లాడ్జిలో పట్టుకున్నారు ఇతను. ఇతను మామూలు కాదు, ఐఈడి తయారు చేస్తాడు, కెమికల్ వెపన్స్ తయారు చేయటంలో సిద్ధహస్తుడు ఇతను. ఇప్పటికి మిగతా నలుగురు ఢిల్లీలో ఒక ఇద్దరు పట్టుకున్నారు, ఒరిజినల్గా వాళ్ళు బాంబే వాళ్ళు. తర్వాత Jharkhand లో పట్టుకున్నారు, మన తెలంగాణలో పట్టుకున్నారు. Nizamabad బోధనలో ఒక అతన్ని పట్టుకున్నారు. అతని పేరు హుజైఫా యామన్. అసలు ఇంకా ఇంకా అరెస్టు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇప్పటికి పారిపోయారో దొరుకుతారో తెలియదండి. కానీ దీన్ని మనము అసలు మనకి ఏమవుతుందండి, మన దగ్గర అసలు దీని గురించి వివరంగా చర్చించేటువంటి అవకాశం లేదు. టీవీల్లో పనికిరాని విషయాల మీద గంటల గంటలు చర్చిస్తారు. ఇటువంటివి దేశ భద్రతకి సంబంధించిన విషయాల మీద మేధావులైనా అట్లానే యాంకర్స్ అయినా డిబేట్లు పెట్టి దీని మీద విస్తృతంగా చర్చించాలి. దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం ఒకటే అభిప్రాయాన్ని దీని మీద తీసుకురాగలగాల. చాలా ముఖ్యమైనటువంటిది. ముఖ్యంగా తెలంగాణలో తెలంగాణలో ఎందుకు జరుగుతున్నాయండి, ఎక్కువ జరుగుతున్నాయి. తెలంగాణలో ఎక్కడ జరిగినా దాని మూలాలు తెలంగాణకు వస్తున్నాయి.
హైదరాబాదో, బోధనో, Nizamabad ओ ఎక్కడో చోట దొరుకుతున్నారు. అంటే అర్థం ఏంటి? ఇక్కడ సరైనటువంటి దీన్ని మనం అసలు ఆ వాతావరణం, ఎకో సిస్టమ్ క్రియేట్ చేయట్లా. తెలంగాణలో రెండు రకాల ఉగ్రవాదాలు ప్రధానంగా ఉన్నాయి, రెండిటికీ కేంద్రమే తెలంగాణ. ఒకటి మావోయిస్టు ఉగ్రవాదం. మావోయిస్టు ఉగ్రవాదానికి ఎంత సానుభూతి ఉందంటే తెలంగాణలో ఆ ఎకో సిస్టమ్ ఇక్కడ మేధావులు, కళాకారులు ఎంతోమంది అసలు అదేదో గొప్ప విప్లవంలాగా దాన్ని ఒక విలనీగా చూపించడానికి ఇష్టపడరు, హీరోలుగా చూపించడానికి ఇష్టపడతారు. ఏమనాల వీళ్ళని? రెండోది ఇప్పుడు ఇస్లామిక్ ఉగ్రవాదం, రాడికల్ ఇస్లామిస్టులు ప్రపంచం మొత్తానికి అత్యంత ప్రమాదకరంగా తయారయ్యారు. మరి ఇక్కడ 9/11 అమెరికాలో జరిగిన ధ్వంసం కానీ, తర్వాత ఎన్నో మన ముంబై పేలుళ్ళు కానీ, మొన్న జరిగిన పహిల్గామ్ కానీ, కానీ వీటిని చర్చించరు, ఇది అత్యంత ప్రమాదకరమని అనరు. మరి ఈ మేధావుల్ని ఏమనాలి? సరే వాళ్ళని వదిలిపెట్టండి, ఎడ్యుకేటెడ్ ముస్లిమ్స్ కూడా నా అప్పీల్ ఒకటే, మీకు ఆదర్శం ఒసామా బిన్ లాడెన్ కాదు, మీకు ఆదర్శం అఫ్జల్ గురు కాదు, మీకు ఆదర్శం మదర్సాలలో ఉండే ముల్లాలు కాదు, ఆదర్శం అబ్దుల్ కలాంలు. మోడీ మీద గుడ్డి వ్యతిరేకతతోటి ఈ ముల్లాలు చెప్పే మాటలు వింటారా? ట్రిపుల్ తలాక్ మోడీ రద్దు చేసినప్పుడు ఎంతమంది విద్యావంతులు ముస్లింలు వచ్చేసి ఓపెన్గా మోడీ చేస్తున్న దానికి నేను మద్దతు ఇస్తున్నానని చెప్పారో చెప్పండి. ఎంతమంది వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. It is the biggest tragedy of India, Indian liberal Muslims. మీరు అనొచ్చు ఏమనంటే మేము ఎప్పుడు వాటిని వ్యతిరేకిస్తున్నామని. వ్యతిరేకించడం ఒక్కటే సరిపోదు. అంటే ఇటువంటి ఖండించాలన్నా, ఇటువంటి వాటికి మరి వ్యతిరేకంగా మాట్లాడాలన్నా అది బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎందుకు మాట్లాడాలి? మీరెందుకు మాట్లాడరు? మీరే ముందుకొచ్చి ప్రోయాక్టివ్గా మీరే మాట్లాడితే ఇంకొకరి ప్లాట్ఫామే లేదు కదా, మీ మీద ఎటువంటి అపప్రద రాదు కదా. కానీ మీరు చేస్తుంది ఏంటి? వాళ్ళ మీరు కామ్గా ఉంటారు, మీ మౌనం అత్యంత ప్రమాదకరం. Certain time silence is more dangerous. ఇవాళ జరుగుతుంది అదే. తెలంగాణ ఇవాళ ఉగ్రవాదానికి అడ్డగా మారింది. అది మావోయిస్టు ఉగ్రవాదైనా, ఇస్లామిక్ ఉగ్రవాదమైనా, దీన్ని ప్రతి ఒక్క మేధావి, ప్రతి ఒక్క ఉదారవాదం చెప్పుకునేటువంటి ఈ టీవీల్లో వచ్చి మాట్లాడేటువంటి వ్యక్తులు, అభ్యుదయవాదులను ముద్ర బ్రాండ్ వేసుకున్నటువంటి వ్యక్తులు, వీళ్ళందరూ కూడా ఒకే గొంతుకతోటి దేశంలో అందరూ కలిసి ఈ ఉగ్రవాదాన్ని నిర్మూలిద్దామని చెప్పాలి. దీని మీద వచ్చిన సినిమాలు మీరు ఎందుకు వ్యతిరేకిస్తారండి? కాశ్మీర్ ఫైల్స్ వాస్తవానికి దగ్గర అది 1989లో ఏ విధంగా 40,000 మంది కాశ్మీరీ పండిట్లను బయటకు పంపించారు, లక్షల మంది, 40,000 మంది అంటే.
బెంగాల్ ఫైల్స్ చరిత్రని చరిత్రగా ఎందుకు చెప్పుకోవడానికి మొహమాట పడతామండి? అమెరికాలో బానిసత్వాన్ని మ్యూజియంలో పెట్టి చూపిస్తారు. మరి తెల్లవాళ్లే కదా, వాళ్ళు కూడా చూస్తున్నారు కదా. తప్పే, వాళ్ళ వాళ్ళ పూర్వీకులు చేసినంత మాత్రాన చూపించకూడదు, చాలా సెన్సిటివిటీ అని అనుకోవట్లా. జర్మన్లో హిట్లర్ చేసినటువంటి దారుణాతాలను కూడా జర్మన్లో చూపిస్తున్నారు. ఇక్కడ Bengal files direct action day పేరుతోటి వేలాది మందిని చంపేస్తే దాని గురించి చరిత్రలో చదువుకోమా, చరిత్రలో చెప్పుకోమా, చరిత్ర గ్రంథాల్లో రాసుకోమా? ఇదెక్కడ న్యాయం నాకు అర్థం కావట్లేదు. ఇంతటి దారుణమైనటువంటి మేధావి వర్గాన్ని నేను ఎక్కడ చూడలేదు అసలు. మార్క్సిస్టు చరిత్రకారుల పేరుతోటి, నెహ్రూ చరిత్రకారుల పేరుతోటి చరిత్రని చెరిపేయాలని ప్రయత్నం చేస్తే తిరిగి బంతిలాగా అది పైకి వస్తుంది, అది మర్చిపోవద్దు. ఇవాళ ఇది జరిగింది ఐసిస్ ఉగ్రవాద ఖిలాఫత్ మోడల్ కింద జరిగినటువంటి ఈ ఐసిస్ సంఘటనని మన ఛానల్స్ అన్నీ కూడా విస్తృతంగా చర్చించాలి. ఇటువంటి జరగకుండా ఉండాలంటే దాటిని దాచిపెట్టకూడదు, వాటి మీద చర్చించి విస్తృత బాహుళ్యం ముస్లిం ప్రజానీకంలో కూడా దీని మీద చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది చెయ్యకపోగా ఇటువంటి వ్యక్తులకి లీగల్ ఎయిడ్ ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళకి మళ్ళీ ముందుకు వస్తారు పోటీపడి లీగల్ ఎయిడ్ ప్రొవైడ్ చేయడానికి. ఎక్కడికి వెళ్తున్నాం మనం అసలు? దారుణాదారుణంగా ఉంది సమాజంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా గట్టిగా వ్యతిరేకించాలి. ఇది అందరం పాటిద్దాం. దేశం మొత్తం ఒక్కటిగా ఉగ్రవాదాన్ని కోకటి వేళ్లతో నిర్మూలిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.